హాయ్ అండి, ఈరోజు నేను ఉసిరికాయతో రసం చేశానండి. అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్లో చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకోవాలండి. దీనికి పప్పు ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకొని దాన్ని 2 టైమ్స్ కడిగి దాంట్లో ఫ్రెష్ వాటరు 1 గ్లాస్ తీసుకున్నాం కదండి, tea glass. So 2 glasses water పోసుకొని మనం కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఉసిరికాయ రసం అంటే చాలామందికి తెలియకపోవచ్చండి, ఎందుకంటే ఉసిరికాయతో ఎక్కువగా మనం ఆవకాయ, తొక్కు పచ్చడి అలా చేసుకుంటాం. బట్ ఒక్కసారి ఉసిరికాయ రసం ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సీజన్లోనే దొరుకుతాయండి కాయలు. సో వీటిని ఏదో రూపంలో మనం తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది. ఉసిరికాయ రసం, ఉసిరికాయ పప్పు, ఉసిరికాయ పచ్చడి ఏదో రూపంలో ఉసిరికాయలు మాత్రం తీసుకుంటూ ఉండండి, హెల్త్కి చాలా మంచిదండి. సో పప్పు ఉడకపెట్టుకున్నాం కదండి, ఈ లోపు మనం గ్యాస్ మీద బాణీ పెట్టుకుని అందులో 5 ఉసిరికాయలు, 2 పెద్ద సైజు టమాటాలు కట్ చేసుకున్న ముక్కలు, నెక్స్ట్ 2 పచ్చిమిర్చి అవి కూడా సెంటర్ కట్ చేశానండి, అవి కూడా అందులో యాడ్ చేయాలి. జస్ట్ కొంచెం కరివేపాకండి వేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ అందులో యాడ్ చేయాలండి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలండి. తర్వాత మనం రెడీ చేసుకోవాల్సింది 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక వెల్లుల్లిపాయ గబ్బమండి, రేకలు తీసుకొని అవి పై పొట్టు తీసుకొని అందులో వేసుకొని మూడింటిని కూడా మనం కచ్చా పచ్చా కింద దంచుకోవాలండి. సో ఈ పేస్ట్ని కూడా మనం కలిపెట్టుకున్న ఈ రసంలో వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అండి. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం పప్పు ఉంది కదండి ఉడకబెట్టింది, సో దాన్ని ఇందులో కలిపేసుకుందామండి, యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పప్పు అయింది. సో ఈ కప్పు పప్పుని మనం ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుందామండి. సో కలుపుకొని దీన్ని మనం బాగా మరగబెట్టాలి, అంటే ఒక 10 minutes to 15 minutes పడుతుందండి. సో పైన లిడ్ పెట్టేసుకొని రసాన్ని మరగనిద్దాం. ఈలోపు మనం హాఫ్ మరిగిన తర్వాత పక్కన పోపు పెట్టుకుందామండి. జస్ట్ నేను నెయ్యితో పెట్టుకుంటున్నానండి పోపు, గీ వేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ కన్నా పప్పు తాలింపు కానీ సాంబార్ తాలింపు, రసం తాలింపుకి గీ చాలా టేస్టీగా ఉంటుంది. సో అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసానండి. ఇంక ఏమీ వేయలేదు, జస్ట్ అంతేనండి. కరివేపాకు అన్నీ కూడా ఆల్రెడీ మనం రసంలో వేసేసాం కదండి, ఇప్పుడు ఏమీ వేయనవసరం లేదు. దీన్ని మనం అందులో యాడ్ చేసేసుకోవాలండి. సో కందిపప్పు వేసాం కదండి, చాలామంది కారం వేస్తారు, బట్ అసలు ఇందులో కారం అస్సలు వేయొద్దండి, అస్సలు బాగోదు. ఇందులో మనం ఓన్లీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలు వేసుకున్నాం కదండి. సో ఈ కారం మనకు సరిపోతుంది. ఇది పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ పక్కన పెడితే ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. బట్ అందరూ కూడా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా ఏదైనా రెసిపీ కావాలంటే కనుక కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తానండి. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఇంకా ఉసిరికాయతో ఏమైనా వెరైటీస్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.